ఏరేది ఆయన ఆమె ఎక్కడికి వెళ్ళిందంట, ఈయన ఎక్కడికో వెళ్ళాడు, చూడు ఎక్కడి నుంచో ఇది ఇది అని చెప్పి వారి వీరియే సంభాషణ చేస్తాం. కానీ నా దేవుడు ఆ సంఘములో ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఈరోజు అక్కడ ఉపవాస ప్రార్థన అంట, అక్కడ గొప్ప సేవకులు వస్తున్నారు. ఇదిగో మన సంఘములో స్త్రీలు కూడికంట. ఎందుకు అర్థంగా ఈడ కూర్చునేది? ఏ రా అని చెప్పి అంటున్నావా? ఆ మనిషి నీకు చెబుతున్నప్పుడు నువ్వు దేవుని హెచ్చరికతో ఆమెకు అద్దిస్తున్నావా? ఈడ కూర్చుంటే మనకేం వచ్చింది? ఈరోజు స్త్రీలు కూడికి కదా, ఆడికి వెళ్దాం, సాక్ష్యం చెబుదాం. ఆయన చెప్పిన ఆశ్చర్య కార్యాలతో వాళ్ళు సంభాషిస్తూ ఉంటారు, సాక్ష్యాల ద్వారా అవి ఇందాం అని ఉందా? మరి ఎలా నిన్ను ఆస్వాదిస్తాడు? మాకేమైంది ఆస్వాదించాడు అని అంటావు. నీలో నీ ఇంట్లో సమాధానం లేదు, శాంతి లేదు, నువ్వు వేదనతోటే ఉన్నావు, అది నాకు తెలుసు. దేవుడు చూపిస్తాడు. తినటానికి ఉంది, అన్నీ ఉన్నాయి, ఏదో కలవరం ఉంది నీలో. ఎందుకంటే నీ సంభాషణ వేరైపోయింది, నీ మాటలు వేరైపోయినాయి.